ప్రపంచమంతా కూడా రంజాన్ జరుపుకుంటున్నారు. రంజాన్ అతి పవిత్రమైన పండుగ రంజాన్. దాదాపు సుమారు నలభై రోజుల పాటు ఉపవాసాలు ఉంటూ పగులంతా ఎటువంటి ఆహారం తీసుకోకుండా, కనీసం నీరు తాగకుండా, ఉదయం ఐదు గంటలకు లోపలనే, సాయంత్రము ఆరు గంటల తర్వాతనే వారు ఏదైనా ఆహారం తీసుకుని ఉపవాసం ఉంటూ నిరంతరం భక్తి శ్రద్ధలతో అల్లాను ప్రార్థన చేసుకుంటూ వాళ్ళల్లో వాళ్లకు ఉండబడిన వారు కొంతమందికి పేదవారికి కూడా సాయం జరుగుతుంది. కొంత బట్టలు కానీ ఆహారం కానీ అందించడం జరుగుతుంది. పవిత్రమైన రంజాన్ మాసంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, అన్ని అన్ని రకాల ప్రజలు అందరూ కూడా సుఖశాంతులతో బాగా ఉండాలని, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఈ రంజాన్ మాసం అనేది అతి పవిత్రమైనది ముస్లింలకు. భారతదేశం అంతా కూడా అన్ని పండుగల కంటే కూడా పవిత్రమైన రంజాన్కు ఉపవాసాలు ఉండబడిన ప్రతి ముస్లిం సోదరునికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ దేవుడు వాళ్ళకు అన్ని రకాల సహకరించాలని, వారు కూడా అందరూ బాగుండాలని కోరుకోవాలని మనం కోరుకుంటున్నాం. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.